vontimitta శ్రీకోదండ రామయ్య కళ్యాణోత్సవం సందర్భంగా తిరుమల శ్రీవారు దాదాపు 31 లక్షల విలువగల సుమారు 512 గ్రాముల బరువుగల బంగారు ఆభరణాలు, 14 కేజీల వెండి పూజా సామాగ్రి, పట్టు వస్త్రాలు కానుకగా పంపారు. తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సోమవారం vontimitta ఆలయానికి చేరుకున్న కానుకలను ttd శ్రీ ఏవి ధర్మారెడ్డి ఆలయానికి అందజేశారు. ఆలయం ఎదుట ఆభరణాలు, పట్టు వస్త్రాలకు అర్చకులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. అనంతరం వీటిని ఈవో ఊరేగింపుగా ఆలయంలోకి తీసుకుని వెళ్లి అర్చకులకు అందజేశారు. కోదండరామాలయంలోని మూలమూర్తికి, ఉత్సవ మూర్తులకు రెండు లక్ష్మీ పతకాలు, రెండు పేటల నవరత్న పూసల హారము, బంగారు పతకము కలిగిన ముత్యాల హారము శ్రీవారి ఆలయం నుంచి వచ్చాయి. అదేవిధంగా రెండు వెండి పంచముఖ దీపస్తంభములు, 5 వెండి గిన్నెలు, ఒక వెండి తట్ట, ఒక ఉద్దరిని కూడా అందింది.